లక్ష్మమ్మ ఓవర్టేక్ చేయంగానే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం వీఎస్ఎం కళాశాల క్రీడా ప్రాంగణంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి ప్రత్యేక పూజలు నిర్వహించి భోగి మంటను వెలిగించారు. సాంప్రదాయ వస్త్రధారణతో భోగి మంట వద్దకు చేరుకుని భోగి వేడుకల్లో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా రామచంద్రాపురం నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో భోగ భాగ్యాలతో వెల్లివిరియాలని మంత్రి ఆకాంక్షించారు. చెడు ప్రభుత్వం పోయి మంచి ప్రభుత్వం వచ్చిందనడానికి ఈ భోగి పండుగ నిదర్శనమని మంత్రి అన్నారు.
నగరాలు మొత్తం హైదరాబాద్ కానీ లేదా బెంగళూరు కానీ చుట్టుపక్కల ఏ పెద్ద పెద్ద నగరాలన్నీ కూడా ఖాళీ అయ్యి పల్లెటూళ్ళలోకి వస్తూ ఉంటారు. మరి అలాంటి పల్లెటూళ్ళకి వచ్చి రావటానికి ఈ పండగ ఘనంగా జరుపుకుంటారనడానికి ఒకటే చిహ్నం, రైతే రాజు అనే నినాదం మనందరికీ తెలుసు. కానీ గత ఐదేళ్లలో రైతు నరకయాతన అనుభవించారు. ఏదైతే వాళ్ళు పండించిన ధాన్యం ఉందో బస్తా మీద డబ్బులు ఇచ్చే పరిస్థితి ఏ రోజు లేదు. ఐదారు నెలలు పట్టేది. మరి వాళ్ళందరూ కూడా వడ్డీలు కట్టలేక రుణాలు ఎక్కువయ్యి ఇబ్బందులు పడేవారు. కానీ ఏదైతే రాష్ట్రం వెంటిలేటర్ మీద ఉందో ఆరు నెలల క్రితం, దాన్ని ఊపిరి పీల్చుకునేలా చేసి ఈ ఎన్డీఏ కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ఊపిరి పీల్చుకునేలా చేసి రైతులు సుఖ సంతోషాలతో ఉండేలాగా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు ఇచ్చిన ధాన్యానికి అమౌంట్లు పట్టడం చూసాం. With in five hours six hours వెను వెంటనే పడిన సందర్భాలు.